చోటే లేదు మహిలో మానవుడు, చూడలేని చోటే లేదు మహిలో మానవుడు, పొందరాని జయమే లేదు పూనికతో నరుడు, పొందరాని జయమే లేదు పూనికతో నరుడు.
సాధించు నీ లక్ష్యం, సాగించు నీ పయనం, ఓ నీ లక్ష్యం.
ఎన్నెన్నో ఓటములు ఎదురవుతూ ఉన్నా, ఎన్నెన్నో శోధనలు వేధిస్తూ ఉన్నా, ఎన్నెన్నో ఓటములు ఎదురవుతూ ఉన్నా, ఎన్నెన్నో శోధనలు వేధిస్తూ ఉన్నా, భయమన్నదే లేదు వెనుతిరిగి పోరాదు, చలించక తలవంచక జయించు పరీక్షలే, చలించక తలవంచక జయించు పరీక్షలే. చూడలేని చోటే లేదు మహిలో మానవుడు, పొందరాని జయమే లేదు పూనికతో నరుడు.
సాధించు నీ లక్ష్యం, సాగించు నీ పయనం, ఓ నీ లక్ష్యం, ఓ నీ లక్ష్యం.
మమ్మీ, అదిగో డాడీ వచ్చారు. తొందరగా రా మమ్మీ. డాడీ.
మధు,
ఆహా, ఈ రోజేదో స్పెషల్గా ఉందే, ఏమిటో విశేషం?
తెలుసుకోలేదా?
అర్థం కాలా. ఏమిట్రా మధు?
మమ్మీనే చెప్పని. అది సరే, కూర్చోండి.
స్టాప్ ప్లీజ్, ఈరోజు మనం వడ్డిస్తాం. అక్కయ్య అని వర కూర్చో.
వద్దొద్దొద్దొద్దు, నువ్వేం వడ్డించొద్దు. భార్య గారి ముద్దుల తమ్ముడివి, ఉద్యోగాన్వేషణకి ఇక్కడికి వచ్చావు. నిన్ను పట్టుకుని పనులు చేస్తే మర్యాదగా ఉంటుందా?
అంతేగా, అది నాకు వదిలేయండి. ఈరోజు ఏమైనా సరే నేనే వడ్డిస్తాను మీకు.
ఈ రోజు ఏమిటి విశేషం?
అది మీ అంతటా మీరే తెలుసుకోవాలి.
అయితే టామీని అడిగి చూస్తాను. ఏంటి టామీ విశేషం? ఓహో, నువ్వు అంతేనా? అర్థం కాలేదే.
ఎలా అవుతుంది అర్థం? ఆకాశంలో తిరిగే వాళ్ళు భూమి మీద జరిగే విషయాలు ఎలా తెలుసుకోగలరు? ఈ రోజు మన పెళ్లి రోజండి.
ఓహో, మన పెళ్లి రోజనే విషయం నేను మర్చిపోయాను.
డాడీ, ఓ సందేహం. డాడీ ఎందుకు మమ్మీని పెళ్లి చేసుకున్నారు?
అదే మధుబాబు పుట్టాలని.
ఎలా పుట్టాను నేను?
అదే మీ మమ్మీనే అడిగి చూడు.
వద్దు వద్దు, డాడీయే బాగా చెప్తారు.
నా ముద్దులో మధుబాబు, దాని గురించి నన్నే అడక్కే. I'm a poor bachelor, నేను సద్బ్రహ్మచారిని. ఏమా?
ఓ మధు, మొన్న నువ్వు ఒకటి అడిగావుగా, ఈ ఢిల్లీ అంతా ఓ రౌండ్ కొడదామని. Daddy ready.
నేను కూడా రెడీ.
మరి మీ మమ్మీయో?
నేను ఎప్పుడో రెడీ.
నాలో నా కలలు ఏనాడు నీ ధ్యాసే, పూచి నా మదిలో మురిపించే నీ వయసే. ఆనాటి తొలిరేయి ఎన్నో మజాలు తలచేటి వేళ.
అవును వచ్చాను, నీ ప్రియగా చేరాను, నన్నే నే మరచి నా సర్వం ఇచ్చాను. ఏనాడో చేశాను పూజ ఫలించే, పుట్టాడి బుజ్జాయి లల్లలలలలా.
జన్మం ఫలించే అనురాగం అలరించే,
బుజ్జి నీరాకే మధురాలే కురిపించే. మమ్మీ, ఓ డాడీ. సరసాలతో రోజు సల్లాపమే, హృదయాలలో సాగు ఉల్లాసమేలే, సరసాలతో రోజు సల్లాపమేలే, హృదయాలలో సాగు ఉల్లాసమేలే.
పులకించి పోవును మన జీవితాలు, ఈ మధుర దాంపత్య భాగ్యం వరించే.
అవును వచ్చాను, నీ ప్రియగా చేరాను,
పూచి నా మదిలో మురిపించే నీ వయసే.
ఏ చీచీ చీచీ.
పెంకి తల్లి పోలికే. కరుణించి ఆ దైవం కూర్చింది మనలా, కోరిన కోర్కెలు తీర్చింది చాలా. కరుణించి ఆ దైవం కూర్చింది మనలా, కోరిన కోర్కెలు తీర్చింది చాలా.
ఇది మాకు చాలు ఎన్నెన్నో వేలు, ఏ రోజు ఇలాగే కాలం గడిస్తే.
నాలో నా కలలు ఏనాడు నీ ధ్యాసే,
నిన్నే నే మరచి నా సర్వం ఇచ్చాను. ముద్దు ఏ ముద్దు.
నాలో నా కలలు ఏనాడు నీ ధ్యాసే, పూచి నా మదిలో మురిపించే నీ వయసే. ఆనాటి తొలి రేయి ఎన్నో మజాలు తలచేటి వేళ.
అవును వచ్చాను, నీ ప్రియగా చేరాను, నన్నే నే మరచి నా సర్వం ఇచ్చాను. ఏనాడో చేశాను పూజ ఫలించి, పుట్టాడు బుజ్జాయి లల్లలలలలా.
జన్మం ఫలించే అనురాగం అలరించే, బుజ్జి నీరాకే కురిపించే.
మధురాలే ఏ మమ్మీ, ఓ డాడీ, ఏ మమ్మీ, ఓ Daddy.
హే బాబు, ఇదేం చల్లరా బాబా, ఈ ఊళ్ళో చచ్చ చల్లరా నాయన. రావణ తల్లి పిశాచాలు పీక్కుతుంటున్నట్టుందిరా బాబోయ్. రగ్గు రగ్గు చచా పెగ్గు పెగ్గు పెగ్గు.
ఎవరది? శ్రీనివాస?
కాదు తల్లి, చచ చచ నీళ్లు నీళ్లు చచ నిప్పు నిప్పు నిప్పు.
నిప్ప? అవును, నువ్వు ఇలా నీళ్లు నిప్పు ఒకే మరి అడిగితే నేను ఎక్కడి నుంచి తెచ్చేది? లోపలికి పద, నీ ఒళ్ళు వేడెక్కించేస్తాను.
లోపలికి వస్తే కొంప తీసి మంటలో పడేస్తావా? చచ్చి ఊరుకుంటాను తల్లి.
రా.
అయ్యి బాబోయ్, ఇదేం తల్లిరా నాయన. ఏమైనా సరే ఈ హీటర్ దగ్గర నుంచి నేను చస్తే కదలను.
ఈ లెక్క నువ్వు ఇక్కడ నానా అవస్థలు పడేలా ఉన్నావు.
పడతాను పడతాను. ఇక్కడ సంగతి చూస్తే అలాగే ఉంది. నేరకపోయి ఈ ఊరు వచ్చాను, కొరివితో తలగొక్కున్నట్టుగా ఉంది.
సరే, ఇంతకీ తమరు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు?
మీ అన్నగారి పోరు పడలేక మా వాడక్కడ ఎలా ఉన్నాడో ఏమిటో చూసి రావయ్యా అని మా అక్కయ్య బావ నన్ను బలవంతంగా పంపించారు.
ఏమిటి అన్నయ్య ఏమన్నాడు?
మోహన్ చెడుదారుల్లో తిరుగుతూ ఉంటే ఉంటే దారిలో పెట్టి రావయ్యా అన్నారు.
ఉంటే
అదే నా కర్తవ్యం, అందుకే నేను వచ్చా. ఇప్పుడు తెలిసిందా? అండర్స్టాండ్?
బాగుంది, సంతోషం.